Hyderabad లో Metro రైలు మార్గాల విస్తరణ నేపథ్యంలో కొత్త ఎలైన్మెంట్లను తీసుకురావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కొత్త ఎలైన్మెంట్ వల్ల ప్రయాణికులకు తక్కువ దూరంతో అత్యధిక ప్రయోజనం చేకూరనుంది. అంతేకాకుండా నిర్మాణ వ్యయం తక్కువగా ఉండేలా చూడాలని Metro అధికారులను సీఎం రేవంత్ ఆదేశించారు. ప్రస్తుత Metro కారిడార్లకు సమీపంలోని ప్రాంతాలకు Metro రైలు విస్తరణ జరగాలన్నారు. దీని ద్వారా Hyderabad నగరం నలుదిశలా అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. కాగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపాదించిన రాయదుర్గం శంషాబాద్ విమానాశ్రయ మార్గాన్ని నిలిపివేయాలని రేవంత్ పేర్కొన్నారు. దీనికి బదులుగా విమానాశ్రయం నుంచి M G B S via old city L B Nagar కు Metro రైల్ కనెక్షన్ తీసుకురావాలని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టుపై జీహెచ్ఎంసీ కమిషనర్తో సమన్వయం చేసుకుని ప్రతిపాదనలు చేయాలని Metro రైల్ ఎండీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ఫేజ్ టూ కొత్త ప్రతిపాదనలపై డిపిఆర్ ట్రాఫిక్ అనాలిసిస్ త్వరగా పూర్తి చేయాలని స్పష్టం చేశారు. కొత్త Metro రైల్ మార్గాల ద్వారా మత చారిత్రక కట్టడాలపై ఎలాంటి ప్రభావం పడకుండా రోడ్ల విస్తరణ చేపట్టాలని ఆదేశించారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న కొత్త Metro రైల్ మార్గం L B Nagar to Hayath Nagar, Miyapur to Patancheru, Rayadurgam to financial district, M G B S to airport ప్రతిపాదనలపై పనిచేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కాగా గత ప్రభుత్వం రాయదుర్గం నుంచి శంషాబాద్ ఎయిర్పోర్టు వరకు ఆరు వేల రెండు వందల యాభై కోట్లతో ముప్పై ఒక్క కిలోమీటర్ల మేర Metro రైలు మార్గాన్ని చేపట్టాలనుకుంది. ఈ నిర్మాణాన్ని ప్రస్తుతం నిలిపివేయాలని సీఎం ఆదేశించారు. ఈ మార్గంలో ఔటర్ రింగ్ రోడ్డు ఉండటం ద్వారా ప్రయాణికులకు ఇబ్బందులు లేవని ఆయన పేర్కొన్నారు. దీనికి బదులుగా ఎయిర్పోర్టు Metro ను ఎల్బీ నగర్ కు కనెక్ట్ చేయాలని సూచించారు. అంతేకాకుండా నాగోల్ నుంచి ఎల్బీ నగర్ వరకు ఉన్న ఐదు కిలోమీటర్ల వరకు Metro మార్గాన్ని చేపట్టాలన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వీటితో పాటు మరికొన్ని కొత్త Metro మార్గాలకు ఆమోదం తెలిపింది. వీటిలో నాగోల్, ఎల్బీ నగర్, ఓవైసీ ఆసుపత్రి, చంద్రయాన్గుట్ట, మైలార్దేవ్పల్లి, అరంగర్, హైకోర్టు నిర్మాణ ప్రాతిపదిక మార్గం రాజేంద్రనగర్ మార్గంలో Metro రైల్ మార్గానికి డిపిఆర్ సిద్ధం చేయాలని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వీటితో పాటు నలభై కిలోమీటర్ల మేర మూసీ నది ఫ్రంట్ ఈస్ట్ వెస్ట్ కారిడార్ను Metro రైల్ ప్రాజెక్టులో చేర్చాలని రేవంత్ అన్నారు. తారామతి, నార్సింగి వయా నాగోల్, ఎంజీబీఎస్ మార్గంలో Metro మార్గానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని తెలిపారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రణాళికలను సిద్ధం చేసి త్వరలో కేంద్రానికి పంపించాలని ఆదేశించారు.